ఎవరికైనా కొంచెం ఇబ్బంది, ఎందుకంటే పనులు లేకపోతే కూడా పనులు మరి అనుకోకుండా ముందే ప్లాన్ వేసుకుంటేనేమో అందరికి అర్థంగా వచ్చేవాళ్ళం. ప్లాన్ వేసుకోలేదు, ఇక్కడ నుంచి ప్లాన్ వేసుకుందాం. సంక్రాంతి పండుగ కూడా దగ్గరకు వస్తుంది. మరి అనేక గ్రామాల్లో ముగ్గుల పోటీలు కూడా జరుగుతుంటాయి. పండగ వాతావరణం పాడైపోయింది. ఇక్కడ నుంచి మన ఊరు మన ముచ్చట్లు ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ మొత్తం పండగ వాతావరణాన్ని ఇలాంటి అమ్మలకు కూడా కూర్చోబెట్టి మాట్లాడే ప్రయత్నం కూడా చేస్తున్నాము. మరి అమ్మ చాలా ఇంట్రెస్ట్ తోటి 2 నిమిషాలు మరొక పాట పాడాలంటే బతుకమ్మ పాట. ఎందుకంటే బతుకమ్మ పాట దొరుకుతలేవు కనుక పాడు. అమ్మ యాదమ్మ గారు, టాటా. మేము ఇంకా పాడాలా, పోదామే పాడతావా? ఎందుకంటే ఇంకా పాడితే పాడనీకి రాదు.
పాడు, పాడు.
రైట్.
ఓ సిలికాల మల్లయ్య, నా సిలికాల మల్లయ్య.
యా, ఓ సిలుకాల మల్లయ్య, నా సిలుకాల మల్లయ్య.
కొల్లాపూరి పట్నాన, నా సిలికాల మల్లయ్య.
యా, కొల్లాపూరి పట్నాన, నా సిలుకాల మల్లయ్య.
యాదిరెడ్డి నీలమ్మ, నా సిలికాల మల్లయ్య.
యా, యాదిరెడ్డి నీలమ్మ, నా సిలుకాల మల్లయ్య.
వాళ్ళకు సంతానము, నా సిలికాల మల్లయ్య.
యా, వాళ్ళకు సంతానం, నా సిలుకాల మల్లయ్య.
ఆరు మంది కొడుకులు, నా సిలికాల మల్లయ్య.
ఆరు మంది కొడుకులు, నా సిలుకాల మల్లయ్య.
బంగారి రచ్చల్లా, నా సిలికాల మల్లయ్య.
బంగారు రచ్చల్లా, నా సిలుకాల మల్లయ్య.
యాదిరెడ్డి వేలేనే, నా సిలికాల మల్లయ్య.
యాదిరెడ్డి ఏలేనే, నా సిలుకాల మల్లయ్య.
కోటల్లో పేటల్లో, నా సిలికాల మల్లయ్య.
ఆ కోటల్లో పేటల్లో, నా సిలుకాల మల్లయ్య.
దండి దానమంతులుగా, నా సిలికాల మల్లయ్య.
యా దండి దానమంతులు రో, నా సిలుకాల మల్లయ్య.
ధనవంతులుండారో, నా సిలికాల మల్లయ్య.
ఆ ధనవంతులున్నారు, నా సిలుకాల మల్లయ్య.
దాన ధర్మము చెయ్యారో, నా సిలికాల మల్లయ్య.
దాన ధర్మము చెయ్యారో, నా జై మల్లికార్జున స్వాముల వారికి, భ్రమరాంబ మాతాకు.
సిలికాల మల్లయ్య.
ఎన్ని జన్మల ఎన్ని నోముల పుణ్యమో ఈనాడు గంటిని, పుణ్యమో ఈనాడు గంటిని, జగము నేలే ముగ్గురు మూర్తులు చంటి పాపలు కాగా మా ఇంట ఊయల లూగా. లాలి లాలి జయ లాలి, లాలి లాలి శుభలాలి. జై శ్రీరామ్. చాలా ఆనందంగా ఉందండి ఆరెకటిక కులంలో. మరి ఎందుకంటే వాళ్ళతో కలిసి మాట్లాడుకోవడం చాలా సంతృప్తినిచ్చింది. మరి యాదయ్య, శాంతాబాయి మరి బీదరికంలో ఉన్నప్పటికీ, మరి వాళ్ళు బీద వాళ్ళు అయినప్పటికీ మరి ప్రేమలో ఏమాత్రం లోటు లేదు. మరి అత్తకు తగ్గ కోడలు, పావని, మరి శాంతాబాయి, మరి యాదయ్య, మరి చాలా చక్కటి కుటుంబం. కోట్లు ఉన్నా సుఖార్థం లేని వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. మరి మనము ఉన్నంతలోనే సంతృప్తి పరచుకునే ఈరోజు వాళ్ళ ఇంట్లో రామనామం పలికినాము, మరి పాటలు పాడుకున్నాము. చాలా చక్కగా ఎప్పటికీ స్థిరంగా నిలిచిపోయే విధంగా ఒక ఇద్దరు ఉన్నారు, వాళ్ళని పరిచయం చేసుకున్నాం. అమ్మ, పెద్ద మనిషి కదా.
రా సార్ ఒకసారి.
వస్తా ఉన్నాడు, నాకు పైసలు ఇస్తే వస్తా ఉంటారమ్మా.
ఇస్తారా?
మరి నా ఖర్చులకు కావాలి కదా, మరి నిజమే కదా రమ్మ.
కాదు, అయితే
నమస్కారం.
నమస్కారం.
ఇస్తారా?
ఓకే సార్, జై శ్రీరామ్.
ఇక మా చెల్లెలు ఇస్తలే.
జై శ్రీరామ్.
మరి మీ పేరు?
అంజమ్మ.
అంజమ్మ. మీ ఆయన పేరు?
రాములు.
మీ శ్రీవారి పేరు?
రాములు.
మీ శ్రీవారి అంటే కూడా తెలుసా అండి? ఆనందం ఆనందమయ, చాలా చక్కగా ఆనందం అవుతుంది. మీకు ఎంతమంది అమ్మ సంతానం?
ఒక కొడుకు బిడ్డ.
పెళ్ళి అయిపోయినాయా?
పెళ్ళిళ్ళు అయిపోయింది.
ఏ ఊరు మీ తల్లిగారు?
మున్ననూరు తల్లిగారిది.
మున్నూరు తల్లిగారు, వల్లభరావుపల్లి అత్తగారు.
కాదు, బోయినపల్లి అత్తగారిది.
ఆ? ఇక్కడికి వచ్చావు మీ చుట్టాల దగ్గరకు వచ్చావు.
చుట్టాల తల్లి, చుట్టాల
చుట్టాల.
అన్నయ్య
ఓ
చెల్లెలు చెల్లెలు.
చచ్చిపోయాడు,
తల్లి, చెల్లె తల్లి.
ఓకే, అవునా? ఎవరు తెలీదు?
మా అత్త ఈమె చెల్లెలు అవుతుంది.
మీ అత్త సొంతం. మరి మీ కోడలు, ఒక కోడలు, కోడలు
మరిది చచ్చిపోయిండు వచ్చిన.
ఒక లావణ్య.
పేరేంటి? కొడుకు పేరేంటి?
అశోక్.
అశోక్, లావణ్య. ఆడికి ఎంతమంది సంతానం?
ఒక కొడుకు బిడ్డ.
మంచిగా చూసుకుంటారు కోడలు?
చెల్లెలు.
పర్వాలేదా? ఉత్తుతానా?
మంచిగానే ఉంది, మంచిగానే
ఏ మంచిగానే ఉంటావు.
ఎందుకంటే అత్త కోడలకు అసలు పచ్చగడ్డి భగ్గు అంటుంది. ఎందుకంటే నాడు కోడళ్ళను కడుపులో పెట్టి చూసుకున్న అత్తలు ఉన్నారు అప్పుడు, అత్తలను చూసుకున్న కోడళ్ళు కూడా ఉన్నారు అప్పుడు.
అవును అవును
ఇప్పుడు టీవీ సీరియల్ ఉన్నామని అత్తను రాసి పంపని ఎట్లా పెట్టాలని చూస్తున్నారు.
అవును అవును
అంటే ఇప్పుడు పొరపాటు అత్తల దాని కొంతమంది అత్తకి దగ్గర కోడలకు దొరకలేదు. అత్త లేని కోడలు ఉత్తమురాలు ఓయమ్మ, కోడలు లేని అత్త గుణవంతురాలమ్మ.
అవునవును
కోడలు లేని అత్త ఏం చెప్తాను? నీతులు చెప్తుంది.
అవును అవును.
ఏ మంచిగా చూసుకోవాలని అత్త అంటది. దాని ఆమెకుంటే తెలుస్తుంది బాధ. మా కోడలు అత్త కూడా వచ్చి ఏ నీ కోడలు మంచిగా చూసుకోవాలని చెప్తుంది. ఆ కోడలు ఉంటే తెలుస్తుంది బాధ ఏందో. అంటే బాధ పత్తింటికి బంగారు పొయ్యి ఏమి ఉండదు.
ఆవు.
రైట్, అంతేనా?
ఇంకంతే సార్, తీసుకుపోవాలి.
మీరేం కుల వృత్తి ఏంటమ్మా? ఏం పని చేస్తుంటారు మీరు?
వ్యవసాయమే చేస్తాం.
వ్యవసాయం చేస్తుంటావా? ఎంత ఉంది పొలం మీకు?
8 ఎకరాలు ఉంది.
భజన గుడికి పోతారా ఎప్పుడైనా మీరు?
పోతాం.
పలస పలసగా పలస పలసగా పోతారు గుడికి అయితే శనివారం శనివారం మీ ఊళ్ళో భజన చేస్తారు బోయినపల్లి కాడ చేస్తారా?
అదే దేవుళ్ళ కాడికి ఎక్కువ పోతాం. చేస్తారు చేస్తారు కానీ ఏం పోం.
బోయినపల్లికి భక్తులు కూడా వస్తున్నారు, అక్కడ చూస్తున్నారు నేను. సంతోషం అమ్మా. ఇంకొక పద్యం పాడతావా?
ఏది రాదు నాకు.
ఏది రాదు, ఏది రాదు నీకు. అంతే.
మాట రాదు.
జవడం బాగా పెట్టుకున్నావా?
వాము పెట్టుకో నాయన, నా చేత కాదు.
కాదా? మరి ఎవరైనా బావి పక్కన ఇంటి పక్కన గొడవ పెట్టుకుంటే
ఏం
ఏం లేదు, నా తానే 10 మంది తెచ్చుకుంటారు. జగడాలు గిట్ట ఏం లేవు.
ఏం లేవు. నేర్పుతావా జవడం పెట్టుకుని?
నేర్పదు.
నాకు నేర్పుతావా జవడం పెట్టుకోండి. సరే, సంతోషం అంజమ్మ గారు, ధన్యవాదాలు.
ఏం నేర్పదు.
ఇంకొకరు రావాలమ్మ ఇక్కడ మీరు.
నా పేరు అడగ, నేను పోతా.
నీ పేరు అడగలేదు అప్పటి నుంచి. నమః శివాయ, ఇంత సమయం ఇచ్చింది.
అడగరు.